మాకు ఒక హామీ ఇచ్చారండి. ఉగాది కానుకగా మాకు ఈ హామీ ఇవ్వడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా మాకు ఈ హామీ నెరవేరుస్తారు అని అనుకున్నామండి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము అనుకుంటున్నా ఉన్నాము. అయితే మాకంటూ ఇప్పుడు వరకు కూడా సీఎం గారు దానికోసం అయితే ఏమీ చెప్పకపోవడం జరిగింది. దయించి మాపై దయించి సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, క్యాబినెట్ మంత్రులు కూడా మా మీద దయతో మాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్. మేము కూడా ఆంధ్రప్రదేశ్లోని ప్రజానీకం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా గుర్తిస్తారని మేము అనుకుంటున్నాం సార్. దాంతోపాటుగా మేము అంటూ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు సార్. మమ్మల్ని ఒక రాజకీయ రంగు పులిమి మాపై పలానా రాజకీయం అని అంటూ మమ్మల్ని అనడం కూడా జరుగుతుంది సార్. మా అంటూ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు సార్. మేము గత ప్రభుత్వంలో కూడా పనిచేసాం సార్. ఈ ప్రభుత్వంలో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మీరు మాకు ఒక అవకాశం ఇచ్చి చూస్తే మేము పలానా పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. మాకంటూ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులం అయితే కాదు సార్. మేము గత ప్రభుత్వంలో కూడా ఇలా చేసాం సార్. మేము కరోనా దృష్టిలో కూడా, కరోనా టైంలో కూడా మేము ఏ పార్టీ రంగు కూడా పలానా పార్టీ వాళ్ళు అనేది మేము చూడకుండా మేము అందరికీ కూడా ఒకటే సేవ చేసాం సార్. మేము ఇలా చేయడం వల్ల మా వ్యవస్థని చాలామంది గుర్తించడం జరిగింది సార్. ఈ టైంలో పలానా మా వ్యవస్థ లేకపోవడం వల్ల కూడా ప్రజలు ఏం పని చేయకపోవడం వల్ల కూడా ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు అనే విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. మేము ఇప్పుడు గత ప్రభుత్వంలో వాలంటీర్ అనే ఒక పేరుతో మమ్మల్ని తీసుకొచ్చారు సార్. ఈ ప్రభుత్వంలో కూడా పేరు మార్చిన మమ్మల్ని ఉద్యోగంలో ప్రభుత్వంతో మేము పనిచేసే విధంగా మీకు చేయాలని చెప్పేసి మేము సీఎం గారిని కానీ, డిప్యూటీ సీఎం గారిని కానీ, క్యాబినెట్ మంత్రులు కానీ, అలాగే మన ఎమ్మెల్యే సార్లు కానీ అందరినీ కూడా మేము కోరుకుంటూ ఉన్నాం సార్. మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది అదే సార్.